నిన్న జరిగిన LSG SRH మ్యాచ్లో ట్రావిస్ హెడ్ అలాగే అభిషేక్ శర్మ విధ్వంసకరమైన ఇన్నింగ్స్, చాలా భయంకరమైన ఇన్నింగ్స్ ఆడారు. కేవలం 10 ఓవర్ల లోపే 160 రన్ల టార్గెట్ని చేజ్ చేశారు. ఆల్మోస్ట్ 17 రన్ల రన్ రేట్తో టార్గెట్ని చేజ్ చేశారు. LSG bowlers ఎటువంటి పోటీ ఎక్కడ కూడా ఇవ్వలేకపోయారు. అయితే మ్యాచ్ అనంతరం సంజయ్ గోయంకా, LSG team owner అయినటువంటి సంజయ్ గోయంకా విచిత్రమైన బాడీ లాంగ్వేజ్తో KL Rahul మీద విరుచుకుపడ్డాడు. అన్ని కెమెరాస్ చూస్తున్నా కానీ KL రాహుల్కి ఏదో పెద్ద క్లాస్ పీకినట్టుగానే తెలుస్తుంది. ఒక ఇండియన్ ఫ్యూచర్ క్యాప్టెన్ అయినటువంటి KL Rahul మీద, ఆల్రెడీ ప్రూవ్డ్ ప్లేయర్ అయినటువంటి KL Rahul మీద ఇటువంటి విచిత్రమైన బాడీ లాంగ్వేజ్తో విరుచుకుపడ్డం, అతన్ని మానసికంగా హింసించడం, ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని చాలా మంది IPL fans అలానే క్రికెట్ ఫ్యాన్స్, చాలామంది సీనియర్ ప్లేయర్స్ కూడా తప్పుపడుతున్నారు. సేమ్ ఇదే విధంగానే ధోని మీద కూడా ఇతను సంజయ్ గోయంకా పూణే వారియర్స్ ఓనర్గా ఉన్నప్పుడు సేమ్ ఇదే ఈ విధంగానే చేశాడు. ఈ బిహేవియర్కి క్షమాపణ చెప్పాలని ప్రతి IPL cricket fan demand చేస్తున్నారు. అలానే ఈ వీడియో మీద మీ కామెంట్స్ కింద కామెంట్స్లో తెలియజేయండి.